Praise the Lord. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే, ఆ, నిన్నటి దినాన ఆదివారం రోజు దేవుడు మాట్లాడినటువంటి మాటల్లో ఆయన ప్రేమ పరిమితము లేని ప్రేమ అంట. ఆయన ప్రేమకు లిమిట్స్ ఉండవంట. సచ్ ఎ గ్రేట్ గాడ్. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు అంటే మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. He loves everybody. అందరినీ కూడా అన్కండిషనల్గా, ఎట్లాంటి షరతులు లేకుండా, ఎలాంటి మినహాయింపులు లేకుండా ప్రేమిస్తాడని మనం విన్నాం, తెలుసుకున్నాం. సో అబ్బసన్న, నిజంగా దేవుని ప్రేమ ఎంత గొప్పది కదా. ఆ ప్రేమ మీద ఏమన్నా పాటలు ఉన్నాయన్న?
ఉన్నాయి. రాహుల్ ఒక పాట పాడవు.
అవునా? సరే పాడదాం. కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ, నిరుపేద స్థితిలోను నన్ను దాటిపోలేదు ప్రేమ ప్రేమ ప్రేమ. పగలు రేయి పలకరిస్తుంది, పరమును విడచి నన్ను వరించింది, కలవరిస్తుంది ప్రేమ. ప్రాణమిచ్చిన కలువరి ప్రేమ, కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ ప్రేమ ప్రేమ.
బా, ఎంత గొప్ప ప్రేమ! కనురెప్ప పాటు కూడా కనుమూయలేదంట యేసయ్య ప్రేమ. సో ఆ ప్రేమను మనమందరము తెలుసుకొని మనము కూడా అంతే ప్రేమను మరి దేవుడి పట్ల చూపిద్దాం. God bless you.